Vande Mataram. నేను మీ journalistnavatha. Kerala లో బంగారం చోరీకి సంబంధించి మరవక ముందే ఈ వామపక్షం అధికారంలో ఉన్న శబరిమలలో, శబరిమల మీ అందరికీ తెలిసిందే, హిందువులకు అత్యంత పవిత్రమైన దేవాలయం. అలాంటి దేవస్థానంలో రోజుకొక విషయం వెలుగులోకి వస్తోంది. కొన్ని రోజుల క్రితం బంగారం దొంగతనం, దీని మీద దర్యాప్తు కొనసాగుతుంది. ఇవి కొనసాగుతుండగానే మరొక పెద్ద అవినీతి ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అదే తాజాగా నెయ్యి అవినీతి. శబరిమల ఆలయంలో adiya shishtam ghee అమ్మకం ద్వారా వచ్చిన ఆదాయంలో సుమారు మూడు పాయింట్ ఐదు మిలియన్ల రూపాయలు దుర్వినియోగం జరిగిందని ఆరోపణలు తెరపైకొచ్చాయి. దీంతో ఈ దర్యాప్తు బాధ్యతను హైకోర్టు విజిలెన్స్ విభాగానికి అప్పగించింది. శబరిమలలో ayyappaswamy కి నెయ్యితో కూడా అభిషేకం చేస్తారు. ఇలా చేయగా మిగిలిన నెయ్యిని శిష్టం నెయ్యి అని పిలుస్తుంటారు. దీనిని ప్యాకెట్లలో నింపి భక్తులకు విక్రయిస్తుంటారు. ప్రతి హండ్రెడ్ ఎంఎల్ ప్యాకెట్ వంద రూపాయలకు అమ్ముతారు. అలాగే ఈ నెయ్యి ఆలయ ఆదాయానికి ప్రధాన వనరు. ఈ ప్యాకెట్లను ఆలయ కౌంటర్లో, ముఖ్యంగా మరమత్ బిల్డింగ్ కౌంటర్లో విక్రయిస్తారు. అయితే డిసెంబర్ పదమూడున Travancore Devaswom Board chief vigilance security officer దర్యాప్తు చేస్తుండగా పదహారు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది నెయ్యి ప్యాకెట్లను విక్రయించారని, కానీ ఆ డబ్బును టీడీబీకి జమ చేయలేదని తేలింది. పదిహేడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కాంట్రాక్టర్ మూడు లక్షల యాభై రెండు వేల యాభై ప్యాకెట్లను, అంటే ఒక్కొక్కటి హండ్రెడ్ ఎంఎల్ అంటే వంద రూపాయల చొప్పున మూడు లక్షల యాభై రెండు వేల యాభై రూపాయల విలువైనవి కనిపించకుండా మాయమైనవి అని అర్థమైంది. వీటిలో దాదాపు ఎనభై తొమ్మిది వేల మూడు వందల ప్యాకెట్లు మరమ్మత్ బిల్డింగ్ కౌంటర్లో అమ్ముడయ్యాయి. కానీ డెబ్బై ఐదు వేల నాలుగు వందల యాభై ప్యాకెట్లకు మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. మిగిలిన పదమూడు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది ప్యాకెట్ల నుంచి వచ్చిన పదమూడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల ఆదాయం లెక్కల్లోకి రాలేదు. ఇంకా నవంబర్ ఇరవై నాలుగు నుండి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు దేవస్వం ఉద్యోగి సునీల్ కుమార్ పొట్టి భక్తులకు రసీదులు కూడా ఇవ్వలేదు. అలాగే అరవై ఎనిమిది వేల రెండు వందల రూపాయలని డిపాజిట్ కూడా చేయలేదు. తర్వాత కోర్టు ఆదేశాల మేరకు పదిహేడు రోజుల తర్వాత డిపాజిట్ చేశారు. మొత్తం మీద నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం వరకు దాదాపు ముప్పై ఐదు లక్షల అవినీతి జరిగినట్లు అనుమానిస్తున్నారు. ఇక శబరిమల స్పెషల్ కమిషనర్ నివేదికను kerala high court న్యాయమూర్తులు వి రాజా, విజయరాఘవన్, కేవి జయకుమార్తో కూడిన ధర్మాసనం విచారించింది. రెండు నెలల్లోపు నెయ్యి అమ్మకంలోనే ముప్పై ఐదు లక్షల దుర్వినియోగం జరిగితే ఇక ఇన్ని రోజులు ఎన్ని అక్రమాలు జరుగుతాయో అన్న భయం కూడా ఉందని కోర్టు వ్యాఖ్యానించింది. చివరికి టీడీబీ చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ నివేదిక ఆధారంగా అధికారుల బృందాన్ని ఏర్పాటు చేసి సమగ్ర దర్యాప్తు జరపాలని కోర్టు విజిలెన్స్ డైరెక్టర్ని ఆదేశించింది. అలాగే అవినీతి నిరోధక చట్టం, ఇతర సెక్షన్ల కింద చర్యలు కూడా తీసుకోవాలని, నెలలోపు కోర్టుకు పురోగతి నివేదికను కూడా సమర్పించాలని కోర్టు ఆదేశించింది. తుది నివేదికను దాఖలు చేసే ముందు కోర్టు అనుమతి తీసుకోవాలంది. దర్యాప్తు వివరాలను మీడియాకు లేదా ప్రజలకు లీక్ చేయకూడదని నిబంధనలు కూడా విధించింది.
వీళ్ళట ఇష్టం వచ్చినట్టు డబ్బులు దొబ్బేయచ్చు, కానీ ఏం జరుగుతుంది అనేది మాత్రం బయట తెలవనీయకుండా ఎంక్వైరీలు చేయాలి. గుళ్ళో గుడిని మింగేసే వాళ్ళకంటే గుళ్ళో లింగాన్ని మింగేసేటోళ్ళు కూడా మొదలవుతారంటే ఏమో అనుకున్నా. ఎంత గలీజోళ్ళంటే బెచ్చి అసహ్యం వేస్తోంది వీళ్ళ గురించి మాట్లాడాలంటే కూడా. అందుగలదు ఇందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు కలదు అవినీతి అన్నట్టుగా kerala ayyappa స్వామి గుడిని తయారు చేస్తున్నారంటే ఖచ్చితంగా ayyappa స్వామి ఏదో ఒక రోజు వీళ్ళని నామరూపాలు లేకుండా చేయాలి. దేవుడు సొమ్ముతో తిన్నది అరుగుతుందా? మట్టి కొట్టుకుపోతారు. అవునా కాదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. రోజు చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈరోజు ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. జై హింద్, జై భారత్.